పొద్దుటే లేచి చూసేటప్పటికి ఫుల్ వర్షంగా ఉంది. టైం అయితే ప్రజెంట్ అయితే 6 అయింది. డ్యూటీకి బయలుదేరుతున్నా. ఎప్పుడైనా సరే నైట్ అంతా కారు ఆఫ్ చేసినప్పుడు మనం మార్నింగే స్టార్ట్ చేస్తే ఒక 5 నిమిషాలు స్టార్టింగ్లో పెట్టాలి బండి. ఈ ఇంటికి వాచ్మెన్ నేనే, డ్రైవరు నేనే. గేట్లు తీసుకోవాలి. ఈ వర్షం అన్ఎక్స్పెక్టెడ్. నిన్నటిదాకా చలిగాలి, బీభత్సమైన చలిగాలితో ఉండేది. ఇప్పుడు కూడా చాలా చల్లగా ఉంది, వర్షం పడుతుంది అంతే. ఇలా వర్షం పడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూసారా, నా టైర్ మొత్తం బటన్ మొత్తం ఈ పక్క మొత్తం అరిగిపోయింది, స్కిడ్ అవుతూ ఉంటుంది. అవతల పక్కన కూడా అరిగిపోయింది అనుకోండి, ఆల్మోస్ట్ మొత్తం ఇదంతా అరిగిపోయింది అనమాట. సర్లే, ఇప్పుడైతే నేను ఇరానీ కుబూస్కి వెళ్తాను, సరదాగా వెళ్దాం, మాట్లాడుకుందాం. టైం అయితే 6:16 అయితే అయ్యింది. నేను వెళ్ళవలసింది ఇటే, ఆ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డుకి అవతల పక్క వెళ్ళాలి. కానీ మన ఇంటి దగ్గరలాగా ఎలా పడితే అలా వెళ్ళడానికి ఉండదు. దీనికి యూటర్న్కే ఒక అర కిలోమీటర్లు అవతల ఇచ్చారు. ఓ అర కిలోమీటర్లు వెళ్ళి యూటర్న్ చేసుకోండి, అప్పుడు లెఫ్ట్కి వెళ్ళాలి. ఆ ఎదర కనిపిస్తుంది కదా, ఆ సిగ్నల్కి లెఫ్ట్కి వెళ్ళాలి. అయితే ఇందాక మీకు ఒక రూట్ చెప్పాను, అవతల పక్క ఈ దారి అంటే అవతల పక్క వెళ్ళాలని. అది ఇదే, ఇక్కడి నుంచి ఈ దారి కనిపిస్తుంది కదా, ఆ దారి నుంచి వచ్చాను నేను. చూడండి, దానికి దీనికి పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదు, కానీ మనం అంతా తిరిగి వెళ్ళాలి. సిగ్నల్ నడిపింది, పోలీసులు లేకపోయినా మనం ఇక్కడ ఆగాలి, ఎందుకంటే కెమెరా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వర్షం పడింది తక్కువే, ఎదర కారు వెళ్తే ఆ కారు నుంచి వచ్చేది తుప్పర మాత్రం ఎక్కువగా పడుతుంది గ్లాస్కి. ఇది మర్కియా నార్త్, ఆ రోడ్డు పక్కన కనబడుతుంది చూసారా, అది మర్కియా సౌత్, అవతల వైపు. సౌత్ నార్త్ అంతే డిఫరెంట్. ఇంతగా మనం వెళ్ళబోయేది ఎక్కడో తెలుసు కదా, ఇరానీ కుబ్బూస్ అని ఫేమస్. ఇక్కడ ప్రతిదీ రేటు పెరిగినా సరే ఈ కుబ్బూస్లు మాత్రం రేటు పెరగవు. రూపాయికి ఒక రియల్కి ఒక చపాతీ వస్తుంటే ఇక్కడ ఒక రియల్కి 5 ఇవి వస్తున్నాయి.
ఇదిగోండి ఇక్కడే నుంచున్నారు కదా ఇరానీ కుబ్బూస్ కోసం. ఇవ్వండి కుబ్బూజులు, ఇరానీ కుబ్బూజులు. ఏంటన్నా మరి అక్కడికి వెళ్ళి వీడియో తీయలేదేంట్రా అంటే తీయలేదు, తీయడం కుదరలేదు. వీడు ఇందాక నుంచి ఏవో చెప్తున్నాడు కానీ వీడి ఫేస్ చూపించట్లేదండి అనుకుంటున్నారా? అది నేనేనండి. ఆ ఇంటికి వాచ్మెన్ జాబు, మా మేడం గారికి డ్రైవింగ్ జాబు రెండు చేసేది నేనే. నా పేరు చిరంజీవి, నేను ఖత్తర్లో డ్రైవింగ్ జాబ్ అయితే చేస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ అందరికీ తెలుసు అనుకోండి, కొత్త చూస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అసలు ఈ వీడియో ద్వారా శ్రోత మహాశయాలకి చెప్పవలసింది ఏంటంటే, ఈరోజు తారీఖు జనవరి 25, ఖత్తర్లో వర్షం పడుతుంది, అదొకటి. రెండో విషయం ఏంటంటే, కొంచెం క్లైమేట్ కూల్గా ఉన్నా లేదంటే ఇలాంటి వర్షం పడుతున్నా సరే ఖత్తరీస్, ఇక్కడ ఖత్తరి వాళ్ళు ఎక్కువగా కుబ్బూస్ తింటారు. అది ఇరానీ కుబ్బూస్ అవ్వచ్చు, పాకిస్తానీ కుబ్బూస్ అవ్వచ్చు, నార్మల్ కుబ్బూస్. కుబ్బూస్లో చాలా రకాలు ఉన్నాయనుకోండి. అవన్నీ తీసి మన ఛానల్ ఆల్రెడీ పోస్ట్ చేసి పెట్టాను. నేను ఆల్రెడీ మా మేడం గారి ఇంటికి వచ్చేసాను. శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు దాకా మీరు పట్టపగటాల ఖత్తర్లో రోడ్లపై వర్షం పడితే ఎలా ఉంటుందో చూశారు. ఇకపై వీడియోలో అర్ధరాత్రి కాడి ఎడారిలో వర్షం పడితే ఎలా ఉంటుందో చూడబోతున్నారు, చూడండి. మీకు ఈ ఎడారి ప్లేస్లో ఒక అద్భుతం చూపిస్తాను. చూసారా నీళ్ళు, వర్షపు నీళ్ళు ఎలా స్టోరేజ్ అయిపోయిందను. మొన్న కురిసిన వర్షాలకే ఎడారి పల్లం ప్రదేశాల్లో కల్లా అలా వాటర్ అయితే చేరిపోయింది అనమాట. అది కనిపిస్తుంది కదా మీకు, అదేమో షుమాల్ హైవే. బాబా ఎంత అద్భుతంగా ఉంది. ఎడారిలో ఇలా పల్లం ప్లేస్లోకి అయితే వాటర్ వచ్చేసింది. చాలా దిక్కున బారు బారు అలాగే ఉందన్నమాట. చూడండి యువతల పక్క మొత్తం ఎడారి, ఎంత అద్భుతమో. ఆ ఖైమాలకు లైటింగ్ కనిపిస్తుంది చూసారా, అక్కడ ఖైమా ఉంది. మేడం వాళ్ళు అక్కడే ఉన్నారు, పార్టీ చేసుకుంటున్నారు. నన్ను అయితే అలా వదిలేశారు. ప్రస్తుతానికైతే మేఘం మేఘంగా ఉంది, ఎప్పుడు వర్షం పడుతుంది ఏంటో తెలీదు. ఈ చుట్టుపక్కల చూస్తే మొత్తం ఇదంతా కూడా ఖాళీ ప్లేసు, అద్భుతం ఉంది. ఇందాక ఇక్కడ ఏ పిట్టలను చూశాను. ఓయ్ పిట్టలో ఉన్నారా? అబ్బే వెళ్ళిపోని, అడిగే టైం అయిపోయింది, వెళ్ళిపోయింది. సరదాగా ఈ ప్లేస్లో రెండు కుర్చీలు వేసుకుండి ఏంటి, అక్కడ టేబుల్ ఉండి ఆ టేబుల్ మీద టీ పెట్టుకుండి సరదాగా ఎలాంటి ప్లేస్లో కూర్చుంటే భలే ఉంటుంది.
అదండి విషయం. పట్టపగటాలో అర్ధరాత్రికాడ రోడ్ల పైన ఎడారిలో వర్షం పడితే ఎలా ఉంటుందో చూసుంటారని నేను అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.